భూభారతి చట్టం దేశంలోనే ఒక విప్లవాత్మక చట్టమని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. ధరణి వల్ల ఎంతో మంది ఇబ్బందులు ఎదుర్కొన్నారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల తీసుకువచ్చిన ప్రతిష్టాత్మక భూభారతి చట్టంపై రైతులకు అవగాహన కల్పించేందుకు ఉద్దేశించి ఏర్పాటు చేస్తున్న అవగాహన కార్యక్రమాలలో భాగంగా గురువారం మునుగోడు నియోజకవర్గ పరిధిలోని మర్రిగూడ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన భూభారతి అవగాహన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గత ప్రభుత్వం రాత్రికి రాత్రే ఏకపక్షంగా ధరణి పోర్టల్ తీసుకువచ్చిందని, దీనివల్ల ఎంతో మంది రైతులు వారి సమస్యలను పరిష్కరించుకోలేక ఇబ్బందులు పడ్డారని తెలిపారు. భూమికి రైతుకు అవినాభావ సంబంధం ఉంటుందని, భూమిని నమ్ముకొని దేశంలో ఎంతో మంది బ్రతుకుతున్నారని, అలాంటి భూములకు సంబంధించిన సమస్యలను తీర్చడంలో గత ప్రభుత్వం రైతులకు తీవ్రమైన అన్యాయం చేసిందన్నారు. ధరణి పోర్టల్ కొద్ది మందిని మాత్రమే దృష్టిలో పెట్టుకుని చేసిందని, తమ ప్రభుత్వం వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా భూభారతి వంటి విప్లవాత్మక చట్టాన్ని తెచ్చింది అన్నారు. భూభారతి వల్ల 99% సమస్యలు తహసీల్దార్, ఆర్డీఓ స్థాయిలో పరిష్కరించేలా అధికార వికేంద్రీకరణ చేయడం జరిగిందని తెలిపారు. భూముల విషయంలో అన్యాయం జరిగితే సహించేది లేదని, ఎక్కడైనా భూముల విషయంలో రైతులకు అన్యాయం జరిగినట్లయితే తమ దగ్గరకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. రాబోయే రోజుల్లో భూభారతి చట్టంలో మరిన్ని వెసులుబాట్లు కల్పించి రైతులకు మరింత సులభతరం చేస్తామని తెలిపారు. ముఖ్యంగా రైతులకు భూముల విషయంలో ఎలాంటి అపోహలు ఉండకూడదని, అందుకే రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని చేయడమే కాకుండా అందరికీ అవగాహన కల్పిస్తుందని, మండలాలలో అవగాహన సదస్సులను నిర్వహిస్తున్నదని తెలిపారు. ఈ చట్టం అమలులో భాగంగా ప్రతి గ్రామానికి ఒక గ్రామ పరిపాలనా అధికారిని నియమించనున్నామని, అలాగే లైసెన్స్డ్ సర్వేయర్లను కూడా నియమిస్తున్నామని తెలిపారు. అందరికీ అందుబాటులో ఉండే విధంగా, అందరికీ పారదర్శకంగా ఉండేలా ఈ చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిందని, రైతులందరూ ఈ చట్టం పట్ల అవగాహన కల్పించుకొని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. శివన్నగూడెం రిజర్వాయర్ నిర్మిస్తే మునుగోడు నియోజకవర్గంలోని 2 లక్షల ఎకరాలకు సాగునీరు అంది సస్యశ్యామలమవుతుందని, అలాంటి ప్రాజెక్టును 2 సంవత్సరాల్లో పూర్తి చేస్తామని, ప్రతి ఎకరాకు సాగునీరు అందించడమే తన లక్ష్యమని తెలిపారు. శివన్నగూడెం కింద 4 గ్రామాలు ముంపునకు గురికాగా 90% పునరావాసం పూర్తి చేశామని, కేవలం 10% మాత్రమే మిగిలి ఉందని, 10% బాధితులకు తప్పనిసరిగా న్యాయం చేస్తామని ఆయన వెల్లడించారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ, ధరణిలో పరిష్కారం కాని ఎన్నో సమస్యలు భూభారతి ద్వారా పరిష్కారం అవుతాయని తాను విశ్వసిస్తున్నట్లు తెలిపారు. గతంలో ధరణి ఉన్నప్పుడు మ్యూటేషన్ కోసం దరఖాస్తు చేసుకుంటే చాలా మందికి కాలేదని, కానీ ఇప్పుడు 30 రోజుల్లో మ్యూటేషన్ కాకుంటే 31వ రోజు ఆటోమేటిక్గా మ్యూటేషన్ అవుతుందని తెలిపారు. భూభారతిలో భూ సమస్యల పరిష్కారం కోసం రైతులు కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదని అన్నారు. రికార్డుల సవరణలు చేసే అవకాశం భూభారతిలో ఉందన్నారు. రిజిస్ట్రేషన్ సమయంలోనే భూమిని సర్వే చేయించి మ్యాప్తో సహా పట్టా పాస్బుక్లో ఎక్కించే విధంగా భూభారతిలో ఉందని తెలిపారు. రైతుల భూముల సర్వే గురించి ప్రతి రెవెన్యూ విలేజ్కి నలుగురు లైసెన్స్డ్ సర్వేయర్లను రాష్ట్ర ప్రభుత్వం నియమించనున్నదని తెలిపారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ 31న భూముల వివరాలన్నింటినీ ఆ గ్రామ పరిధిలో ప్రదర్శించడం జరుగుతుందని, ఎవరైనా ఆ జాబితాను పరిశీలించిన తరువాత సవరణ అవసరం ఉంటే దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. శివన్నగూడెం నియోజకవర్గం పునరావాస కేంద్రాల లబ్ధిదారులకు చింతపల్లిలోనే R&R package ఇస్తామని ఆమె వెల్లడించారు. డీసీసీబీ అధ్యక్షులు కుంభం శ్రీనివాస్ రెడ్డి, చండూర్ ఆర్డీఓ శ్రీదేవి, తహసీల్దార్ శ్రీనివాస్, మాజీ జెడ్పీటీసీలు, మార్కెట్ కమిటీ చైర్మన్లు పలువురు మాట్లాడారు. Mall market committee chairman Alivelu, ఇతర ప్రజా ప్రతినిధులు, అధికారులు ఈ అవగాహన సదస్సుకు హాజరయ్యారు.